ప్రారంభ సూచికగా మన ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు సమీర్ మన జెండాను ఆవిష్కరిస్తాడు. అందరూ క్లాప్స్ క్లాప్స్ కొట్టొద్దు, మన వాళ్ళు స్లోగన్స్ చెప్తారా, అవి చెప్పండి.
విశాల భారతదేశమంతటా, విశాల భారతదేశమంతటా అల్లూరి విల్లు చూడు, అల్లూరి విల్లు చూడు, అల్లూరి విల్లు చూడు.
S F I S F I Independence, democracy, socialism Zindabad. Independence, democracy, socialism Zindabad. Independence, democracy, socialism Zindabad.
మన సమావేశం
ఫ్రెండ్స్, ఎస్ఎఫ్ఐ నైన్టీన్ సెవెంటీలో ఏర్పాటయ్యి విద్యార్థుల సమస్యల కోసం ఇప్పటివరకు యాభై యాభై నాలుగేళ్లు ఎస్ఎఫ్ఐ పనిచేస్తూ ఉంది. ఈ యాభై నాలుగేళ్ల కాలంలో అనేక సంఘాలు వచ్చినాయి, అనేక సంఘాలు పోయినాయి, అనేక రాజకీయ పార్టీలు పుట్టుకొచ్చాయి, పోయినాయి. కానీ ఎస్ఎఫ్ఐ అనేది ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పటికైనా విద్యార్థుల సమస్యల కోసం పనిచేస్తూ ఉంది. స్టడీ స్ట్రగుల్ అనేటువంటి నినాదంతో స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం అనేటువంటి ఆ సుదీర్ఘమైనటువంటి లక్ష్యాలతో ఈరోజు ఎస్ఎఫ్ఐ పనిచేస్తున్నది. ఈ దేశంలో ఏ ప్రభుత్వమైనా విద్యార్థుల్లో వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయకుండా ఓ మంచి విధానాలు, విద్యార్థులకు అనుకూలమైనటువంటి విధానాల్ని తీసుకురావడం కోసం ఎస్ఎఫ్ఐ అనేక మంది ఈ ఎస్ఎఫ్ఐ ఫ్లాగ్ కింద అనేక మంది ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఈ ఈ దేశంలో విద్యార్థి లోకం కూడా ఉంది. వాళ్ళ ప్రాణ త్యాగం, వాళ్ళు ఏదైతే కోరుకున్నారో, వాళ్ళు ఏవైతే కళ్ళగన్నారో అటువంటి కళల్ని కొనసాగించడం కోసం ఎస్ఎఫ్ఐ జెండా కింద మీరందరూ నడవాలని కోరుకుంటూ అందరికీ thank you.
Okay friends, మీరందరూ కూడా వచ్చారు కాబట్టి ఈ సమావేశం, ఈ ఫ్లాగ్ హోస్టింగ్ అనేటువంటిది ముగిసింది. వారు
మన వాళ్ళందరూ సమావేశం పైన ఉన్న
ఎవరైతే ఉన్నారో ఎస్ఎఫ్ఐ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పై second floor.
Thank you.